హాయ్ అండోయ్, అందరూ ఎట్టుండారు? మంచిగా ఉండారా? ఈరోజు రెసిపీ పప్పు చారు ఉప్పు చేప కాంబినేషన్ బాగుంటుందండి. మరి పప్పు చారు ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక కప్పు కందిపప్పుని తీసుకొని వాష్ చేసుకొని కుక్కర్లో వేసుకున్నాక ఒకటి లేదా రెండు కప్పుల వాటర్ని యాడ్ చేయాలండి. తర్వాత అందులో కొద్దిగా ఆయిల్ని యాడ్ చేయాలి, కొద్దిగా పసుపు, ఒకటి లేదా రెండు సన్నగా కట్ చేసుకున్న టమోటాలని యాడ్ చేయాలి.
ఐదు లేక ఆరు ఎండుమిరపకాయలు మనం కారంకి తగినట్టు వేసుకొని యాడ్ చేయాలండి. తర్వాత కొద్దిగా చింతపండుని యాడ్ చేసి కుక్కర్ని ఐదు లేక ఆరు విజిల్స్ వచ్చాక చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు మూత తీసిన తర్వాత కొద్దిగా ఉప్పుని యాడ్ చేసి బాగా ముద్దగంతో బాగా ఎండించుకోవాలండి. మీకు కారం ఎక్కువ అనిపించే ఒకటి లేదా రెండు ఎండుమిరపకాయలు పక్కన తీసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తిరగమాత పెట్టుకోవాలి. బాండాలు పెట్టుకొని ఆయిల్ పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఆనియన్స్ ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకేసి తిరగమాత వేసుకోవడమే అండి. ఇప్పుడు బాగా తెల్లనిస్తే మన పప్పు చారు రెడీ అయిపోద్ది. దీంట్లోకి ఉప్పు చేప ఉంటే పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. పోతూ పోతూ మీ బంగారు చేత్తో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్.